వాడు మూడు రోజులు అన్నట్టు వచ్చి ఇది పిలుచుకున్నది, వాడు వచ్చిండు.
అయ్యో రాజుగారు ఆట ఆడదాం. ఆట ఆడదాం.
ఇది అదే రేపు ఇంకో నాసంటో నీ అసంటో చేయకుండా కారణం ఆ దిశలో ఆలోచించి తెల్లారి దాకా.
మహిళ ఓ యువకునితో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఘటన Peddapalli జిల్లాలో కలకలం రేపింది. ఏకంగా వారిని కట్టేసి స్థానికులు దేహశుద్ధి చేశారు.
ఏమైనా చేసుకొని వీణ ఏమైనా చేసుకొని ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు. మనం మన గారు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాల? తెల్లదాకా తెలుగుతున్నాం. ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం.
ఇక అసలు కథలోకి వెళితే Peddapalli జిల్లా సుల్తానాబాద్లో యువకునితో ఓ మహిళ వివాహేతర సంబంధం పెట్టుకున్న విషయం బయటపడింది. ఈ తరుణంలోనే మహిళను ఆ యువకుణ్ణి తాడుతో కట్టేసి దేహశుద్ధి చేశారు.
అరే రేపు ఇంకో నాసంటో నీ అసంటో చేయకుండా కారణం ఆ దిశలో ఆలోచించి తెల్లారి దాకా. సరే మారాలే. అవ్వా అందరికున్న సంసారం కానీ పెళ్లి కాక ముందు తిరిగిందో లెక్కుంటుంది, పెళ్లి అయినాక తిరిగిందో లెక్కుంటది, పిల్లలు అయినాక తిరిగిందో లెక్కుంటది, పిల్లలు పెళ్లిళ్ళకి తిరిగినాక తిరిగింది రకరకాల.
పిల్లలు అయినాక తిరిగిందో
సుల్తానాబాద్ అశోక్ నగర్లో నివాసం ఉండే ఓ మహిళకు ఫేస్బుక్ ద్వారా భూపాలపల్లికి చెందిన స్వామి అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ క్రమంలోనే భర్త ఇంట్లో లేని సమయంలో ప్రియుడికి కాల్ చేసి మరీ పిలిపించుకుంది. అలా గత మూడు రోజులుగా ఆ మహిళ ఆమె ప్రియుడు ఇంట్లోనే గడుపుతున్నారు. స్వామి ఇంట్లోనే ఉంటున్నట్టు స్థానికులు గుర్తించారు. దీంతో వారి వివాహేతర సంబంధాన్ని స్థానికులు బయటపెట్టారు. ఇద్దరినీ కరెంటు స్తంభానికి తాడుతో కట్టేసి బుద్ధి చెప్పారు. అనంతరం ఇద్దరినీ పోలీసులకు అప్పగించారు. ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఏమైనా చేసుకొని వీణ ఏమైనా చేసుకొని ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు. మనం మన గారు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాల? తెల్లదాకా తెలుగుతున్నాం. ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాము కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళని పోలీసులను పిలువు తీసుకపోదాం. అంటే మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు? ఇక అడ్డుపోతూ డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు. లేని తలకాయ నొప్పి పంపి పంచే అన్నారండి.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గర.
వాడు మూడు రోజులు అన్నట్టు వచ్చి ఇది పిలుచుకున్నది, వాడు వచ్చిండు.
అయ్యా రాజుగారు ఆట ఆడదాం. ఆట ఆడదాం.
ఇది సరే, రేపు ఇంకో నాసంటో నీ అసంటో చేయకుండా కారణం ఆ దిశలో ఆలోచించి తెల్లారి దాకా ఉంచింది. సరే మారాలే.
ఆట తీసుకొని ఇంకోటి పోవద్దు మరి.
అవ్వా, అందరికీ ఉన్న సంసారం కానీ పెళ్లి కాక ముందు తిరిగింది ఓ లెక్క ఉంటుంది, పెళ్లి అయినాక తిరిగింది ఓ లెక్క ఉంటది, పిల్లలు అయినాక తిరిగింది ఓ లెక్క ఉంటది, పిల్లలు పెళ్లిళ్ళకి తిరిగినాక తిరిగింది రకరకాల.
ఆవు మరి. ఆవు ఆవు పిల్లలు అయినాక తిరిగిందో ఆవు ఆవు
అంటే మార్పు అనేది తాపుకింత తాపుకింత రావాలి ఇక.
రావాలి.
ఇక దానికి.